జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
Thank you brother. అందరికీ జై భీమ్. వేదిక మీద ఉన్న పెద్దలు, నాయకులు, జాతీయ నాయకులు, స్టేట్ లీడర్స్, దళిత నాయకులు అందరికీ ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియజేస్తున్నాను పేరు పేరున. నాకు చాలా మంది పేర్లు తెలియదు, దయతో మన్నించండి. ఈ ఢిల్లీ నడిబొడ్డులో జంతర్ మంతర్ ప్రాంతంగా క్రిస్టియన్ అనేది ఒక మతం కాదు, ఒక కులం కాదు. క్రిస్టియన్లుగా పిలువబడేవారు ఎవరు అంటే యేసు క్రీస్తును నమ్ముకున్న వారిని క్రిస్టియన్స్ అంటారు, చర్చికి పోయేవారిని, అంతే కదా. బైబుల్ సిద్ధాంతం నమ్మి బైబిల్లో ఉన్న వాక్యాలు నచ్చి ఆ దిశగా ఆ శాంతి మార్గంలో ప్రయాణించాలని డిసైడ్ అయిన వ్యక్తులని, ఆ నిర్ణయం తీసుకున్న వ్యక్తులని క్రిస్టియన్లుగా పిలుస్తారు. కానీ క్రిస్టియానిటీ అనేది ఒక మతము కాదు అనేది ప్రతి ఒక్కరు గుర్తించాలి. చాలా మంది తెలియక మేము ఏమంటారు, మేము క్రిస్టియన్ మతంలో దిగాము, క్రిస్టియన్ మతం పుచ్చుకున్నాము అని. నిజంగా బైబిల్ చదివిన వారు క్రిస్టియన్ అనేది ఒక మతం అని ఎక్కడ ఉందా, కులం అనేది ఎక్కడన్నా ఉందా? బైబిల్ ఒకటే బోధిస్తుంది. ఏం బోధిస్తుంది? నశించిపోయే వ్యక్తి, పాపములో పుట్టిన వ్యక్తి పాపాలతో చనిపోతే నరకానికి పోతాడని చెప్పి బైబిల్ చెప్తుంది. నువ్వు స్వర్గానికి పోవాలంటే ఏం చేయాలి? పుణ్యాలు చేయాలి. పుణ్యం చేయాలంటే పది మందికి అన్నదానం చేస్తే పుణ్యమవుతుందని కొందరు, రకరకాలుగా కాలినడకన చాలా రకాలైన మార్గాలు ఉన్నాయి ఈ లోకంలో. కానీ బైబిల్ సిద్ధాంతం ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు నమ్ముకుంటే పరలోకానికి పోతాము అన్న ఒక సిద్ధాంతం బైబిల్లో ఉంది. దాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలి అని ఆంక్ష కలిగిన ప్రతి ఒక్కరూ నిజ దేవుడు యేసు ప్రభు అని ఆయన నమ్ముకుంటారు. అదేవిధంగా క్రిస్టియన్ల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి, చర్చీలను ఎందుకు కూల్చుతున్నారు, చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్య పశ్చిమ గోదావరి జిల్లాలో అనుకుంటా ఎనభై సంవత్సరాల నుంచి కూడుకుంటున్న ఒక చర్చిని నిర్దాక్షిణంగా కూల్చివేయడం జరిగింది. చాలా బాధలేస్తుంది. కానీ చర్చికి చర్చి కట్టే ఎవరైనా సరే ఈ మాటలు కొంతమంది బాధ కలిగించవచ్చు. ఒక ప్లేస్లో మన మందిరం నిర్మించాలి అనుకుంటున్నామంటే ఒక ఇల్లు కొనాలి. మనం ఇల్లు కట్టాలంటే ఫస్ట్ టైం ఏం చేస్తాం? మనము ఒక స్థలం కొంటాం. స్థలం పేపర్లు కరెక్ట్ ఉన్నాయా లేవా, ఈ స్థలం ఎవరి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ కరెక్ట్ ఉంటేనే మనం ఇంటిని, సొంత ఇంటిని నిర్మాణం చేస్తాం. అటువంటిది ఒక చర్చిని, దేవుని గుడిని కట్టాలనుకున్న వ్యక్తి ఎన్ని రకాలుగా ఆలోచించాలి. ఆ స్థలం కరెక్ట్గా ఉందా లేదా, డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ కాలానికి అనుగుణంగా ఉన్న సిస్టానికి తగ్గట్టుగా నా స్థలము, నా చుట్టూ పరిసర ప్రాంతాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ ఆలోచించి కట్టాలి. ఏదో మనకు పిలు పిలుపు వచ్చింది, మందిరం కట్టాలన్న ఆలోచన ఉంది, కట్టేసినాం, తర్వాత కూలిస్తే ఎవరికి అవమానం? అది దేవునికి అవమానం, నమ్మిన వారికి అవమానం. ఎందుకు జరుగుతున్నాయి? సందుకు ఒక చర్చి కడుతున్నారు, పర్మిషన్ ఉందా? అదే పర్మిషన్ ఉంటే చర్చి జోలికి ఎవరు రారు. ఇవన్నీ గమనించాల. ఇంకొకటి, బైబిల్ పూర్తిగా చదవని చదివిన వ్యక్తి ఎవరే గాని యేసుక్రీస్తు గురించి విమర్శ చేయడు. అంత ఎంతో పరిజ్ఞానము లేని వ్యక్తులు యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసుకొని వాళ్ళ రేటింగ్ పెంచుకోవడం కొరకు, వాళ్ళను పబ్లిష్ చేయడం కొరకే యూట్యూబ్లో దేవుని విమర్శ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. క్రిస్టియన్ల మీద దాడులు జరగడానికి కారణము క్రిస్టియన్సే. ఇది బాధ కలిగించిన ఉన్న సత్యం. ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, చాలా ఘోర. ఎవరైతే నీకెందుకయ్యా, యేసుక్రీస్తుని దేవుడు నమ్మినప్పుడు దేవునిగా పూజించు. ఆయన ఎక్కడే గాని విమర్శలకు బైబిల్లో తావనేది లేదు. విమర్శ చేయడం వల్లనే సమస్య వస్తుంది. ఆ రోజు యేసుక్రీస్తు సైతాన్ వచ్చారు, రాయి రొట్టెని చేసుకొని తినమని చెప్పింది. అందరూ క్రిస్టియన్సే ఇక్కడ చేసుకొని తినొచ్చు కదా ఆయన. ఎందుకు వద్దన్నాడు? ఎందుకు తప్పించుకున్నాడు? దేవుడు కాదు ఆయన? దేవుని కంటే మనం గొప్ప వాళ్ళమా? ఇది సొంత ఆలోచన, సొంత విధానంతో క్రిస్టియానిటీని బజారుకి ఈడుస్తున్నారు యూట్యూబ్లు పెట్టుకొని. నిన్ను నీ గౌరవించుకో, ఎదుటి వ్యక్తిని గౌరవించు, నీ జోలికి ఎవరు రారు. నీ దేవుడిని గొప్పడైనప్పుడు నీ దేవుణ్ణి పూజించు, ఆయన చేసిన కార్యక్రమాన్ని విజయవంతంగా కార్యం జరిగించు, ఒకరితో మనకు పని లేదు. అదేవిధంగా మందిరాలు కట్టే వ్యక్తులు కూడా ఎవరైనా సరే మందిరం కట్టాలనుకున్నప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచనని పది మందితో పంచుకొని ఆ స్థలము కొని దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రతిదీ క్లియర్గా ఉన్నప్పుడే మందిరం నిర్మించాలి, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని. అప్పుడు నీ జోలికి ఎవరు రారు. ఈరోజు మా ఊరిలోనే జరిగింది నిన్న. పులివెందులంటే దేశంలో అందరికీ తెలియని వ్యక్తులు ఎవరు ఉండరు. చర్చికి ఏడు అడుగుల దూరంలో రాత్రికి రాత్రే ఇంత విగ్రహం తెచ్చిపెట్టినారు, ఆంజనేయ విగ్రహం. మాట్లాడే వ్యక్తులు లేరు. ఏం మాట్లాడతాం? చర్చి మొన్ననే ఓపెన్ చేశారు, అది ముప్పై లక్షలు పెట్టి కట్టినారు, ఏడు అడుగులు దూరంలో పెట్టినారు విగ్రహం. ఏం మాట్లాడాలి?
క్రైస్తవ్యం అంటే యేసుక్రీస్తు బోధించిన బాధలు మా మార్గంలో ఎంత క్రిస్టియనమ్మ చెప్పినట్లు శాంతి మార్గంలో ప్రయాణిస్తారు. కానీ వారందరి కన్నీరు ప్రార్థన ఏమవుతుందంటే గాలిలో కలిపేస్తుంది. ఎందుకంటే అవి మనం మాట్లాడకూడదు, దేవునికే వదిలేయాలి కొన్ని విషయాలు. సంఘం నడిపే ఏ వ్యక్తి అయినా సరే సంఘ రూల్స్ అనుగుణంగా మందిరాలు నడుపుకోవాలి. అతని సేవను కొనసాగించినప్పుడు అతని మీద ఎవరికి ఏ సమస్యలు అనేది ఉండవు. దయచేసి దేవుని సేవ చేస్తున్న సేవకులైతేనేమి, సంఘాలు నడుపుతున్న వారైతేనేమి, వారికి అందరికీ ఒక మనవి. క్రీస్తు నామాన్ని అవమానపరిచే విధంగా మనం వ్యవహరించకూడదు. ప్రపంచంలో అత్యధికంగా పూజించే వ్యక్తి ఒక్కడే, అది యేసుక్రీస్తు ప్రభు, అందరికీ తెలుసు, అవునా కదా? క్రిస్మస్ పండగ వస్తుంది. ఏ పండగ కన్నా స్టార్ అంటే ఏంది? ఒక జ్యోతి, వెలుగునిస్తుంది. ప్రతి ఇంట్లో ఈ మధ్య రేపు ఇప్పుడు వచ్చే క్రిస్మస్ ఇంకా చాలా స్టార్స్ వస్తాయి. ప్రతి ఇంటి మీద స్టార్ కడతారు. ఏ పండగకు, ఏ ఎవ్వరికి, ఏ కుల మతాలకు ఈ యొక్క స్టార్ను అనుభవించే హక్కు లేదు. Police.
Start.
Okay.
Mister Vijay, you are protesting here. Uh, what kind of rights you want for Dalit Christians? Your name, your organization, and your motive to come here at Jantar Mantar.
నా పేరు అట్లూరి విజయ్ కుమార్, భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం జాతీయ అధ్యక్షులు, సామాజిక ఉద్యమ నేతని. భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఏదైతే దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ యొక్క ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. ముఖ్య ఉద్దేశం ఏదైతే రాజ్యాంగ భద్రతకై సేవ్ క్రిస్టియన్స్ అనే ఒక ముఖ్య ఉద్దేశంతో దళిత క్రైస్తవుల్ని ఖచ్చితంగా ఎస్సీ హోదా కల్పించాలి, క్రైస్తవ హక్కులను భంగం చేస్తున్నటువంటి కొంతమంది ప్రభుత్వాలను తిప్పికొట్టే ఒక దిశగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమంలో భాగంగా మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మాల మహానాడు కానివ్వండి, ఎంఆర్పిఎస్ కానివ్వండి, క్రిస్టియన్ సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా కాపు సంఘ నాయకులకు కానివ్వండి, మైనారిటీ నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో మేము చేసేటటువంటి ఉద్యమానికి క్రైస్తవులకు అండగా, ఎస్సీలకు అండగా, ఎస్సీ ఉపకులాలైనటువంటి మాల మాదిగ రెల్లి కులాల యాభై తొమ్మిది కులాలకు అండగా నిలిచేటువంటి ఒక ఉద్యమాన్ని రూపురేఖలు చేసి ఐక్యతగా కలిసి ముందుకు నడిచేటటువంటి ఒక ప్రయత్నాన్ని ఒక ప్రయత్నాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. ఏదైతే జాతీయ స్థాయిలో ప్రతి రాష్ట్రం తిరిగి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు ప్రతి ఒక్కరి దళిత నాయకుల్ని కలిసి ఏకం ఏకం అయ్యే ఒక విధంగా దళితులకి అండగా నిలిచేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ మేము ముందుకు వెళుతూ ఉన్నాం. Thank you, thank you all.
Mister President, one question, only one last question.
What
Would you like to tell me the total population of S C, whatever you want uh, in your state, total population wise, who requires this special quota?
yeah ఎంతమంది ఉన్నారు? Total జనాభా ఎంత Christians?
Totally we demand, we demand, I, we request our main demand, uh, we demand a two crores members in Andhra Pradesh.
We you request about that.
We demand uh, two crores members is there, include the B Cs.
mm.
We demand is S Cs. That's my main demand.
What about what?
Dalit Christian, you want to be there, they
S C,
Two crores
should
S Cs,
two crores
get the quota of S C.
S Cs.
S C.
That's
What would be the total population who requires it?
two crores of Andhra Pradesh.
crores above, two
Two crore.
Uh, two crores of Andhra Pradesh.
crores sir Andhra Pradesh.
Okay.
Thank you very much.
Thank you very much.
Next only demands मैं बात कर,
I'm just asking about the
वो मीटिंग का क्या है, मीटिंग का डिमांड्स का मैं बात, वो पीएम साहब का देखना।
हाँ demands. हाँ, तो आप you uh, whatever the demands you want to uh, explain. Okay. You would you like to speak in Hindi?
Telugu.
Telugu? Okay.
ఏ రండి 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 బాగా మీరు మాట్లాడేటప్పుడు
రండి అన్న, అందరు రండి.
Okay. Just a minute. Your name and major demands at your Jantar Mantar. What what kind of demands you have? Mm. Your name and mm.
Dasari Suvarna Raju, Andhra Pradesh Madiga reservation పోరాట సమితి అధ్యక్షుడిని. ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్ నందు భారత భారత జాతీయ క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
Mm. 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 Mm.
ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఎస్సీలో ఉన్నటువంటి దళితులు మత మార్పిడిలో భాగంగా బీసీసీలోకి మార్చినటువంటి ప్రభుత్వాలకి తెలియజేస్తుంది ఏమనగా, బీసీసీలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులు, దళిత ముస్లిమ్స్ని ఉన్నటువంటి కులాల్ని ఎస్సీ హోదా కల్పించాలని మెయిన్ డిమాండ్ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ठीक है ठीक है
దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి కూడా నలభై ఏళ్ల పాటు ఈ యొక్క డిమాండ్తో అనేక చోట్ల, అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో ఈ డిమాండ్ను చేస్తూ ఉవ్వెత్తునటువంటి ఉద్యమాలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. అందులో అందులో భాగంగానే ఈ రోజు ఢిల్లీ జంతర్ మంతర్లో అట్లూరి విజయ్ కుమార్ యొక్క ఆధ్వర్యంలో మాల మహానాడు, ఎంఆర్పిఎస్, బీసీ సంఘం నుంచి, అలాగే కాపు సంఘం నుంచి నాయకత్వంలో కూడా అందరూ మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ప్రధానమంత్రి మోడీ గారు గుర్తించుకోవాల్సిన అంశం, బీసీసీలో వాళ్ళని ఎస్సీ హోదా కల్పించండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి బీసీసీలో వాళ్ళ యొక్క నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక చేసి ఒక రిపోర్ట్ అడిగింది. అది ఇప్పటి వరకు కూడా ఆ రిపోర్ట్ ఇవ్వకపోవటం, అలాగే రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా బీసీసీలో ఉన్నటువంటి వాళ్ళకి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దృష్టిలో బీసీసీలని ఎస్సీ హోదా కల్పించేటువంటి ఒక బాధ్యతాయుతంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం గ్రిప్పులో ఉంది. అనేక అనేక జీవోలను పాస్ చేస్తూ అనేక సవరణలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారమే ఆర్టికల్ ఇరవై ఐదు అనేది మత స్వేచ్ఛ హక్కు అందరికీ ఉంది. ఎవరైనా మతాన్ని స్వీకరించవచ్చు, కానీ కులం వేరు మతం వేరు. అదే ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు ఇస్తున్నటువంటి ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీసీలకి హామీలు ఇస్తుందో ఆ హామీని తక్షణమే అమలు చేయాలంటే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారమే కేంద్ర ప్రభుత్వం సామాజిక ఆర్థిక సర్వే చేసింది. చేసి కేంద్రం దగ్గరే పెట్టుకుని ఇంకా సుప్రీంకోర్టు ఇవ్వకపోవడం చాలా విడ్డూరం. వెంటనే ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో బీసీసీలో ఉన్నటువంటి దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా కల్పించడానికి మీరు చేసినటువంటి సామాజిక ఆర్థిక సర్వే రిపోర్టుని పార్లమెంట్ లో బిల్లు పెట్టి వెంటనే చట్ట రూపానికి పరిష్కారం చేసే విధంగా పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జై భీమ్.
Would you like to say something? Yes.
తర్వాత అన్నయ్య రాజు కొంచెం
Uh,
అన్నా అన్నా
Anna,
ఒక సెకండ్ అన్న, ఒక నిమిషం మాట్లాడి.
small, thoda, one minute, within one minute. You talk about the uh, Bodh and Sikh already get the status, so you talk about that in your language, okay? Your name? Start.
నా పేరు గోదా జాన్పాల్, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు.
Mm. Mm. Mm.
ఈరోజు భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో రాజధాని నడిబొడ్డులో ఏదైతే దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దళిత క్రైస్తవుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించేటటువంటి విషయంలో ఏ విధంగా అయితే నిర్లక్ష్యం వహిస్తా ఉందో ఆ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదాలో ఇస్తానని కేంద్రంతో పాటు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ మేనిఫెస్టోలో అలాగే అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ వాటిని అమలు చేయడంలో నిర్లక్ష్యం వహించినటువంటి తీరుని ఎండగడుతూ నేడు ఈ జంతర్ మంతర్ లో ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది.
Mm.
ఆ పిలుపులో భాగంగా అట్లూరు విజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఈరోజు మాలమహానాడు, ఎంఆర్పిఎస్, కాపు సంఘాలు, అలాగే వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రధాన డిమాండ్లు ఈ దేశంలో ఉండబడిన.